మీలో ఎంతమందికి రోట్లో చేసిన పచ్చడి అంటే ఇష్టం? నాకైతే రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. రోటి పచ్చడి రుచి ఏ మిక్సీ జార్లో వేసి రుబ్బినా కూడా రాదండి, అంత బాగుంటుంది రోటి పచ్చడి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టి 2 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ అదే కడాయిలోని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని, అలాగే తరిగి పెట్టుకున్న పావు కిలో దొండకాయల్ని, 2 టమాటాలని, ఒక 10 పచ్చిమిరపకాయల్ని, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని, అలాగే చిటికెడు పసుపుని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా రోట్లోకి ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు ఈ మిశ్రమాన్ని మొత్తం వేసి దంచుకోవాలండి. బాగా మెత్తగా దంచుకున్న తర్వాత ఇందులోకి మనం చేసి పెట్టుకున్న దొండకాయ మిశ్రమాన్ని కూడా రోట్లోకి వేసేసుకొని బాగా దంచుకోవాలండి. మనం దంపుకర్ర ఉంటుంది కదా, ఆ దంపుకర్రతోనే దంచుకుంటే పచ్చడి కచ్చాబిచ్చాగా ఉంటేనే బాగుంటుంది. సగం దంచుకున్న తర్వాత అందులోకి ఉప్పు కూడా వేసి మిగతాది కూడా దంచేసుకొని పచ్చడిని బాగా రుబ్బేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఈ విధంగా గిన్నెలోకి తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక పోపు కడాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని పచ్చడికి పోపు పెట్టుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ వరకు ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిరపకాయ రెబ్బలు, అలాగే గుప్పెడు కరివేపాకును కూడా వేసి పోపును బాగా దోరగా వేయించుకొని పచ్చడిలో వేసి కలిపేయడమే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అద్దిరిపోతుంది. మీరు కూడా ప్రయత్నించేయండి.